హాయ్ అండి, welcome to my channel RRK life style. ఈరోజు వచ్చేసి blouse stchhing వీడియో చూపిస్తున్నాను. కంప్లీట్గా బొటిక్ స్టైల్లో నీట్గా ఎలా ఉంటుందో సేమ్ అలానే మనం ఇంట్లో కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీరు 3-4 టైమ్స్ వీడియో చూసినట్టయితే కుట్టరాని వాళ్ళు కూడా మీరు కుట్టుకోగలుగుతారండి. ఈజీగా మీ blouse మీరు కుట్టుకోగలుగుతారు. అలాగే మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్ అయిపోతారండి స్టిచ్చింగ్లో. ఫస్ట్ నేనైతే ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. ఇందులో అది హాఫ్ ఇంచ్ అయితే డ్రా చేసుకున్నాను కదా, అది ఉక్కు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచ్ అలా డ్రా చేసుకున్నాను నేను ఎంత. అలాగే 3 ఇంచెస్ వచ్చేసి ఆ ఉక్కు పట్టి కాజా పట్టి డ్రా చేసుకున్నా కదా, అక్కడి నుంచి 3 ఇంచెస్, 3 ఇంచెస్ తర్వాత 2.5 ఇంచెస్ పెట్టుకోవాలండి గ్యాప్ వచ్చేసి. మళ్ళీ హైట్ వచ్చేసి 3 ఇంచెస్కి నేను ఒక డాట్ వేసుకున్నాను. ఫ్రంట్ డాట్ అనేది ఒక్క డాట్తోనే మనకు షేప్ అనేది తెలిసిపోతుంది, మనకు పర్ఫెక్ట్ వచ్చిందా లేదా అనేసి. అలాగే మనకు ఉక్కు పట్టి కాజా పట్టి దగ్గర ఆఫ్ చేయాలండి. ఉన్నదాన్ని ఆఫ్ చేసి అందులో ఒక టక్స్ వేయాలి. ఈ రెండు టక్స్ని బేస్ చేసుకుని మనకి మూడో టక్స్ అనేది కూడా వస్తుందండి. బేస్ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని రెండు డాట్స్ని పట్టుకొని ఫోల్డ్ చేస్తే మూడో టక్స్ వస్తుంది. అలాగే మనం రెండు కూడా వేసుకోవాలండి, రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ కూడా. అలాగే క్రాస్ పట్టి వచ్చేసి నేను లోడింగ్ మెథడ్లో వేస్తాను. 2 కార్నర్స్ ఇలా పైకి ఒకటి కిందికి ఒకటి పెట్టేసుకొని మిడిల్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం డాట్స్ వేసుకున్నాం కదా, ఆ పార్ట్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఒకదాని మీద ఒకటి వేసుకొని మనం స్టిచ్ చేయాలండి. తర్వాత నేను ఇలా ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో ఒకసారి మీరైతే చూసుకోండి. మనం ఒకసారి అయితే మన నెయిల్ తోటి అయితే గట్టిగా గీరేసుకోవాలండి. అలా చేయడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది, అక్కడ లూజ్ టైట్ అనేది ఉండదు. ఇలా ఫోల్డ్ చేసుకొని 2 పార్ట్స్ అనేది పార్టిషన్స్ చేసుకొని మనము వన్ సైడ్ స్టిచ్ వేస్తే సరిపోతుందండి. తర్వాత అందులో నుంచి మనం తీసివేయాలి. మీకు వీడియో చూస్తే మాత్రం అర్థమైపోతుంది, ఒకటికి రెండు సార్లు చూడండి వీడియో మాత్రం, లేకపోతే స్లో మోషన్లోనైతే వీడియో అయితే పెట్టుకోండి. అలాగే హుక్ పట్టి అండి. ఫస్ట్ అయితే మనం కొంచెం కార్నర్ అనేది కట్ చేసుకోవాలి. నెక్ షేప్ దగ్గర కట్ చేసుకున్న తర్వాత మనం హుక్ పట్టి అనేది వేసుకోవాలండి. నేను ఏ విధంగా వేస్తున్నానో ఒకసారి చూడండి. నీట్గా వస్తుందండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి మనం కస్టమర్కి ఇచ్చినప్పుడు మాత్రం. అందుకని టైం పట్టినా పర్లేదు, నీట్గా స్టిచ్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు చూసుకొని కార్నర్స్ కట్ చేసుకొని, ఇది వచ్చేసి కాజా పట్టి కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి వేయాలి. రాంగ్ సైడ్ నుంచి కాజా పట్టి అనేది వేసుకోవాలండి. ఫ్రంట్ తీసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. టూ పార్ట్స్గా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ వేసుకోవాలండి. ఒక స్టిచ్ వేసిన తర్వాత పావు ఇంచు దూరంతో ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి కాజా పట్టికి. రెండు ఈక్వల్గా వచ్చాయా లేదా అనేది చూసుకోవాలండి. 2 పార్ట్స్ కూడా నాకైతే టోటల్గా కరెక్ట్గా వచ్చేసింది. పార్ట్స్ అండ్ లైన్స్ కూడా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చాయో. ఆ డాట్స్ వేసిన దగ్గర కూడా ఈక్వల్గా ఉన్నాయి రెండు కూడా. ఇక్కడ బ్యాక్ పార్ట్ అండి, మిడిల్ పార్ట్ నుంచి 4 ఇంచెస్ దూరంతో 2 డాట్స్ వేసుకోవాలండి.
2 డాట్స్ వేసుకున్న తర్వాత మనము నడుం పట్టి వేసుకోవాలి. నడుం పట్టి అనేది పావు ఇంచు దూరంతో వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి నీళ్ళతో గీరేసిన తర్వాత టాప్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం రిటర్న్ తీసుకోవాలండి. రాంగ్ సైడ్ తీసుకొని మనం ఇలా పెద్ద కుట్టు వేసుకోవాలి హేమింగ్ చేసుకోవడానికి. మనం బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిన తర్వాత మనం బ్యాక్ రైట్ సైడ్ వేసుకొని మనం రాంగ్ సైడ్లో ఈ ఫ్రంట్ పార్ట్స్ అనేది పెట్టేసుకోవాలండి. పెట్టుకొని మనం 2 2 స్టిచెస్ వేసుకోవాలి 2 సైడ్స్ కూడా. మనం నెక్ దగ్గర స్టార్ట్ పెట్టేయాలండి. 2 స్టిచెస్ కూడా కొంచెం క్రాస్లో వేసుకుంటే మనకు భుజాలు అనేది జారకుండా ఉంటాయి. అలాగే మనము నెక్స్ట్ గల్లపట్టి వేసుకోవాలండి. క్రాస్ పీసెస్ వేసుకోవాలి ఎప్పుడు కూడా గల్లపట్టీలు అనేది. ఇది కూడా మనము కార్నర్స్ దగ్గర మన హ్యాండ్ తోటి మూవ్ చేయాలండి. డైరెక్ట్ బ్లౌజ్ని తిప్పకూడదు. హ్యాండ్ తోటి మనం చిన్న చిన్నగా తిప్పాలి. కట్స్ ఇచ్చుకోవాలండి. రౌండ్స్ తిరిగే దగ్గర కట్స్ ఇచ్చుకొని ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకొని తర్వాత హేమింగ్ అవుతుందండి. ఇది హేమింగ్ చేసుకోవాలి. నీట్గా రావాలండి. మొత్తం ఒకటే సైజులో రావాలి మనకు హేమింగ్ పట్టి అనేది కూడా. అలా అయితేనే మనకి నీట్గా ఉంటుంది. ఒకసారి ఫ్రంట్ షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగే మనం ఎక్స్ట్రా క్లాత్ గల్లపట్టి వేసుకున్నాం కదా, అది మొత్తం మనం కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం హ్యాండ్స్ వచ్చేసి పావు ఇంచు వెడల్పుతోటి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ముప్పావు ఇంచు తోటి పెద్ద స్టిచ్ వేసుకోవాలండి. పెద్ద కుట్టు వేసేసుకోవాలి. అలాగే హ్యాండ్స్కి లోతు ఉన్నదేమో ఫ్రంట్ సైడ్ రావాలండి, లోతు లేని పార్ట్ ఏమో బ్యాక్ సైడ్ రావాలి. నేనైతే ఫ్రంట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మిడిల్ డాట్ నుంచి టక్స్ పెట్టుకుంటాం కదా, అక్కడి నుంచి మనం మెల్లిగా కుట్టుకుంటూ రావాలండి హ్యాండ్ అనేది. అలా 2 స్టిచెస్ వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి మళ్ళీ ఒకటేసారి స్టిచ్ వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఆది బ్లౌజ్ తీసుకున్నాను. కాజా పట్టి ఫోల్డ్ చేసి మొత్తం ఎంత ఉందో కొలుచుకున్నాను. 33.5 వచ్చింది. దాన్ని 4 ఫోల్డ్స్ చేశానండి. 4 ఫోల్డ్స్ చేసి నాకు 8.25 వచ్చింది. ఉక్కు పట్టి నుంచి 8.25, కాజా పట్టి నుంచి కాజా పట్టి వదిలేసి 8.25. అలాగే మనం బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసుకున్నాక 8.25 మిడిల్ నుంచి పెట్టుకోవాలండి. ఈ 8.25ని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని జాయింట్ చేసుకోవాలి. ఓన్లీ లాక్ వేసుకోవాలండి, చిన్నగా లాక్ వేసుకోవాలి. హ్యాండ్స్ కూడా సేమ్ అలానే లాక్స్ వేసుకోవాలండి. సైజ్ తోటి హ్యాండ్ ఎంత ఉందో చూసుకొని. నేనైతే ఇక్కడ చంక భాగం ఎంత ఉందనేది కొలుచుకొని అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. రెండు హ్యాండ్స్ కూడా కిందికి మీదికి ఒకేలా ఉండాలి. అలాగే ఖర్చు అనేది పైకి చూసేలాగా ఒక స్టిచ్ వేసుకున్నానండి స్ట్రైట్గా.
అలాగే ఆ కుట్టు పక్కన ఇంకా 3 స్టిచెస్ వేసుకోవాలండి పావు ఇంచు దూరంతో. చాలా స్ట్రైట్గా వేసుకోవాలి. మనకు ఎలా స్ట్రైట్గా వస్తాయండి, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది ఫిట్టింగ్ బ్లౌజ్ కానీ అన్నీ కూడా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక 2-3 టైమ్స్ మీరు ట్రై చేస్తేనే మీకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.